ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న తల్లి, ఒక్కొక్కసారి నువ్వు సంతోషంగా ఉంటావు, నా పైన అపారమైన నమ్మకంతో ఉంటావు. కానీ ఇంకొకసారి భరించలేని బాధ వచ్చినప్పుడు సహనం కోల్పోయి నీ సాయి తండ్రి పైన అలుగుతావు. ఆ కోపం కూడా ఎంతసేపు ఉండదు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. నువ్వు నన్ను నీ తండ్రిగా భావించి నాతో మాట్లాడతావు, గొడవ పడతావు, అలుగుతావు. కానీ అప్పటికప్పుడే నీ కష్టం తీరినా తీరకపోయినా నీ సాయి తండ్రి ప్రేమను చూపిస్తావు. నిన్ను చూసినప్పుడల్లా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నీ సాయి తండ్రి ఉండగా నీకు ఎటువంటి భయము పడకు తల్లి. తల్లి, గురువారం శుభాకాంక్షలు. తల్లి, ఎప్పుడు చిట్టి కళ్ళతో గురువారం ఎప్పుడు వస్తుందా, ఈరోజు నా సాయి తండ్రి గుడ్ న్యూస్ పంపిస్తాడని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా కదా. బాబా, గురువారము నాకు చాలా మంచిగా ఉంటుంది. నేను అనుకున్నవన్నీ చాలా ఇచ్చావు తండ్రి. ఇప్పుడు నీ బిడ్డ మనసులో బాధ, కోరిక నీకు తెలుసు తండ్రి. ఈ వారం జరుగుతుంది, గురువారం జరుగుతుంది అని నీ బిడ్డ ఎదురు చూస్తుంది. నా కోరిక నెరవేరాలని సాయి దివ్య పూజ 5 గురువారాలు చేస్తున్నాను తండ్రి. తండ్రి, ఈరోజు నీ బిడ్డ చేసిన పూజ నేను సంతోషపెట్టింది అనుకుంటున్నాను తండ్రి. మమ్మల్ని ఆస్వాదించి మా మనసులోని కోరిక నెరవేర్చు తండ్రి సాయి. తల్లి, నీ జీవితాన్ని అవతలి వారితో పోల్చుకోకు. ఎందుకంటే అందరి తలరాతలు ఒకేలా ఉండవు. అలా ఎప్పుడైతే నీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకొని చూస్తావో నీ గురించి నువ్వు పట్టించుకోవడము మాని నువ్వు చేయవలసిన కర్తవ్యాన్ని మర్చిపోయి నువ్వు నీ జీవితాన్ని కష్టాల పాలు చేసుకుంటావు తల్లి. నీ కంటూ ఒక అద్భుతమైన జీవితాన్ని నీ కొరకు రాసిపెట్టి ఉంచాను తల్లి. మరి నేను నీ కొరకు ఏర్పాటు చేసిన గమ్యం చేరాలంటే నిన్ను నువ్వు, నీ పైన నీకు నమ్మకము, నేను సాధిస్తాను అని ముందడుగు వెళ్ళు, నిన్ను నేను నడిపిస్తాను తల్లి. అంతవరకు కొంచెం ఓపిక ఉండు తల్లి. నీకు ఏదైనా చెప్పలేని బాధ కలిగినప్పుడు నా చిత్రపటం ముందు కూర్చొని నీ కష్టాన్ని నాకు చెప్పు తల్లి. నీ భారాన్ని నేను మోస్తాను. నా బిడ్డలను కాపాడటమే నా కర్తవ్యం తల్లి. కాకరకాయ చూడటానికి పైన ముళ్ళు ఆకారంతోనే తినటానికి చాలా చేదుగా ఉంటుంది కదా. కానీ కాకరకాయ తినటం వల్ల చాలా ఆరోగ్యకరమైన సమస్యల నుంచి మనల్ని మనం కాపాడుకుంటాం. అలాగే మనం బాగుండాలని కోరుకునే వాళ్ళు అంతా కూడా మనతో కొంచెం కటువుగా ఉన్నది ఉన్నట్లు మొహం పైన చెప్తారు. ఎందుకంటే వాళ్ళకు తీయగా మాట్లాడి మోసం చేయటం రాదు. అలాగని వాళ్లకు మీ పైన ప్రేమ లేదని కాదు. ఎలా మాట్లాడితే మీరు అలా అర్థం చేసుకుంటారో తెలియక కొంచెం కోపంగా మాట్లాడతారు. ఆ మాట మనము అర్థం చేసుకునే విధానం బట్టి మన జీవితం ముందుకు వెళుతుంది. అపార్థం చేసుకుంటూ పోతే దూరాలు పెరుగుతాయి.
మనిషి జీవితంలో ఇవి ఏవి నీ వెనక రావు. నువ్వు సంతోషంగా గడిపే క్షణాలు తప్ప. నువ్వు సంపాదించేది ఏది నీది కాదు. ఈ సమయంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీది. నిన్ను అనేది తీరిపోయిన రుణము, రేపు అనేది దేవుడు ఇచ్చిన వరము. కనుక నువ్వు చేసే మంచి పని పుణ్యము, ఎదుటివారి హృదయంలో నువ్వు పొందే ప్రేమే శాశ్వతమైనది. సాయి సాయి అని నా నామాన్ని తలుస్తూ అనన్యంగా ఎవరైతే నన్ను నమ్ముకొని ఉంటారో వారు ఏ పరముల గురించి భయపడాల్సిన పని లేదు. ఏదైనా విలువైంది పొందాలనుకున్నప్పుడు బలమైన దెబ్బలు ఎన్నో తగులుతాయి. అదే మనం కోరుకున్నది పొందే సంకేతానికి గుర్తు. నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వాలనుకున్నప్పుడు వారి అడిగేంత వరకు ఉండను. ఓం సాయిరామ్.